హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే చూసేయండి.
సో ముందైతే బ్రేక్ఫాస్ట్ కోసం మ్యాగి అయితే చేస్తున్నాను ఇవాళ, ఇప్పీ నూడిల్స్ అండి. ఫస్ట్ కడాయిలో వాటర్ పోసుకొని ఇప్పీ నూడిల్స్ అయితే అందులో పెట్టేసుకొని, సో చూడండి స్టవ్ వెలిగించి ఆ కడాయి అయితే దానిపైన పెట్టేసుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో చూడండి ఎంత బాగా అయితే ఉడుకుతుందో నూడిల్స్. మనం అలా ఒత్తి చూసినప్పుడు మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడే ఒక స్టెయినర్ తీసుకొని నూడిల్స్ని అయితే వడగట్టుకోవాలి. సో ఎక్స్ ఎక్సెన్స్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా. సో వడగట్టిన వెంటనే చల్లనీళ్ళతో అయితే అలా అలా కలుపుకుంటూ మెల్లిగా కొంచెం వాష్ చేసినట్టు చేస్తే అవి ఎట్లా అంటే మెత్తగా కాకుండా ఉంటాయి అన్నమాట. అలాగే పొడి పొడిలాడుతూ ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతుంటాయి. అప్పుడు తినడానికి అంత ఇష్టంగా ఉండదు కదా. సో నెక్స్ట్ స్టవ్ వెలిగించి అదే కడాయి మళ్ళీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, మరీ బాగా వేడయ్యేదాకా అయితే ఉంచొద్దు. సో అందులోనే నూడిల్స్ కూడా వేసుకుంటాను. పిల్లలు తింటారు కాబట్టి ఏమి వేయనండి, ఎందుకంటే పిల్లలు ఏమి ఇష్టపడరు నూడిల్స్లో తినడానికి. సో నూడిల్స్ వేసేసి అందులోనే కొంచెం కారం కొంచెం ఉప్పు వేసుకుంటాను. సో అది వేసేసుకొని అందులోనే చూడండి ఇదైతే నూడిల్స్ మసాలా అండి, హక్కా నూడిల్స్ మసాలా చౌమీన్ వాళ్ళది. ఇదైతే బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో అదైతే వేసుకుంటాను. మా పాప ఏంటంటే అందులో వచ్చిన మసాలా వేస్తే అస్సలు తినదండి. సో నేనైతే ఈ మసాలాని యూజ్ చేస్తుంటాను, ప్లెయిన్గా ఉంటుంది అదనమాట. సో చూసారు కదా, టూ మినిట్స్లో ఈపీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. మా పాప అయితే తినేస్తుంది, మా పాపకి వేసి ఇచ్చిన, అలాగే మా బాబు కూడా తీసుకొచ్చాను. ఇప్పుడిప్పుడే వానిచ్చి వాడైతే తినడానికి అలవాటు పడుతుండు. సో అందుకనే వాడి ప్లేట్ వాడి వాడికి ఇవ్వడానికే ఎక్కువగా ప్రి ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నా. సో చూడాలి ఇక ముందు ముందు ఎట్లా తింటాడో. ఈరోజు అయితే పర్లేదు, బాగానే తిన్నాడు. సగం వాడు తిన్నాడు, సగం నేను తినిపించిన. అలా అయితే జరుగుతుంది రోజు.
పర్లేదండి, ఇది తినడు, ఇది తినద్దు, ఇది ఇష్టపడు అన్నదైతే లేదు. ప్రస్తుతానికైతే అన్నీ బాగానే తింటుండు. చూడాలి ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో. కానీ మా పాప మాత్రం చిన్నప్పుడు అస్సలు సరిగా తినకపోయేదండి రైస్ అయితే. ఇక ఫ్రూట్స్ చిన్నప్పుడు తినేది కానీ ఇప్పుడు తినట్లేదు. ఆమె ఏందో ఏమో, చిన్నప్పుడు మంచిగా తినేది, ఇప్పుడైతే అస్సలుగా తినట్లేదు. బాబు కూడా ఇప్పుడైతే ప్రజెంట్ తింటున్నాడు మెల్లిమెల్లిగా, కానీ వాడు కూడా ఏం చేస్తాడో ముందు ముందు చూడాలి. సో చూడండి, వాళ్ళు రైట్ హ్యాండ్ తోటే తింటుర్రు, మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే నేను సెల్ఫీ వీడియో తీస్తున్నా కాబట్టి అలా కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి అయితే పప్పు కడిగేసుకుంటున్నానండి. కందిపప్పు పల్చటి పప్పులా చేద్దామని కడిగేసుకుంటున్నాను, ఎందుకంటే నైట్ది దొండకాయ ఫ్రై అయితే ఉంది కొంచెం. సో పప్పు చేస్తున్నా. పప్పు బాగా టూ త్రీ టైమ్స్ అట్లా కడిగేసి అందులోనే కొన్ని పచ్చిమిర్చి, కొంచెం లైట్గా కారం, తగినంత ఉప్పు అయితే వేసేసుకొని తగినన్ని వాటర్ కూడా వేసేసుకున్నాను. తర్వాత మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టుకున్నాను. పెట్టుకొని ఆ కుక్కర్ని అయితే స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేశాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తర్వాత రైస్ కోసం అయితే రైస్ బౌల్లో రైస్ తీసుకొచ్చిన. ఒక త్రీ టైమ్స్ అయితే కడిగిన మంచిగా, ఎందుకంటే కొంచెం లక్క పురుగు వస్తుందండి. So three times four times అట్లా కడుగుతా. కడిగి కావాల్సిన నీళ్ళు పోసుకొని అయితే రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటా. కర్రీ అయ్యేలోపు రైస్ కూడా అయిపోతుంది ఈజీగా. సో అటు కర్రీ పెట్టేసిన, ఇటైతే రైస్ కుక్కర్లో రైస్ బౌల్ పెట్టేసి వాటర్ అయితే తగినన్ని పోసేసుకొని మంచిగా బియ్యంని ఈవెన్గా అనుకొని మూత పెట్టి స్విచ్ అయితే ఆన్ చేసేసాను. సో నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు అయితే పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఆఫ్టర్ త్రీ విజిల్స్ పప్పు అయితే చాలా బాగా ఉడికింది. చూడండి, పప్పు బాగా ఉడికింది. సో దీన్ని స్మాష్ చేసుకోవాలి కదా. సో పప్పు కవ్వం అయితే తీసుకున్నాను. అది ఉడింది కాబట్టి ఇప్పుడు వర్షాకాలం కొంచెం డస్ట్ అయితే పడుతుంది. సో ముందుగా దాన్ని క్లీన్ చేసుకొని మంచిగా పప్పునైతే రుద్దేస్తున్నా. పల్చడి పప్పు అన్నప్పుడు పప్పును రుద్దితేనే బాగుంటుంది. అంటే కొంచెంమంది అట్లానే ఉంటే కూడా ఇష్టపడతారు, కానీ మేమైతే మంచిగా రుద్దుకొని చేసుకుంటాం. సో మంచిగా పప్పు రుద్దేసి ఒక స్టవ్ మీద పప్పు పెట్టిన, సెకండ్ స్టవ్ మీద వచ్చేసి పోపు కోసం అయితే పోపు గరిటె పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత పసుపు వేసుకొని కరివేపాకు వేసుకొని ఆ ఆయిల్ని అంతా తీసుకొచ్చి పప్పులో అయితే వేసేసాను. వేసేసి కావాల్సినన్ని వాటర్ పోసుకొని బాగా మరిగించాలి. బాగా మరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకో వన్ టు టూ మినిట్స్ మరిగిస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి తీసుకొచ్చినానో చూపిస్తే చూడండి. ఫస్ట్ వచ్చేసి జెంటిల్ లిక్విడ్ అండి, ఇది వాషింగ్ మిషన్ టాప్ లోడ్ కోసం. ఇదైతే ఫస్ట్ టైం తీసుకున్నా, ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇదైతే సూపర్ సేవర్ ప్యాక్ అండి, తో టూ లీటర్స్ వచ్చింది. ఇదైతే లైజాల్ ఫ్లోర్ క్లీనర్ కోసం అయితే తీసుకున్నా ఫస్ట్ టైం. ఇది హార్పిక్ అండి, టాయిలెట్ క్లీన్ కోసం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పి నూడిల్స్, ఇవాళ చేశాను కదా అవే టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. వన్ ప్యాకెట్ అయితే అయింది, ఎక్కువగా ఎప్పుడు వండను. తర్వాత బోర్నవిటా, ఇదైతే బాత్రూమ్ ఫ్రెషనర్స్ అండి. సో అవి సూపర్ మార్కెట్లో తీసుకున్నా. మిగతా వచ్చేసి కిరాణా షాప్లో తెచ్చిండు మా ఆయన. రెండు కారీ ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్స్ అయితే మూడు తీసుకొచ్చిండండి, కాకపోతే ఆల్రెడీ ఒకటి వాడేస్తున్నాను. ఇదైతే వాటిక ఆయిల్, దానికి డాబర్ రెడ్ పేస్ట్ అయితే ఫ్రీ వచ్చింది. ఇవైతే కంఫర్ట్ షాసెస్, ఇవన్నీ మా వాడు చించేశాడు. ఒకటి వచ్చేసి సేమియా, ఒకటి వచ్చేసి సాల్ట్ ప్యాకెట్, తర్వాత చింతపండు, కందిపప్పు, అలాగే శనగపిండి. నేనైతే లిస్ట్లో రాయలేదండి శనగపిండి, రవ్వ, చక్కెర. సో ఇదేనండి ఇవాళ మన video. Please like, share and subscribe. Bye bye.